Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. వీడు మగాడ్రా బుజ్జి అనాలా, వీడు మెంటల్ గాడు అనాలా, వీడు అమాయకుడు అనాలా? ఏమీ అనొద్దు. ఎందుకంటే మందు తాగితే, మందు తలకెక్కితే ఎవడైనా సరే పెద్ద పులి అయిపోతాడు. అవును, ఎవరికి భయపడడు, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాడు. తడబడే అడుగుల్లో కూడా అతడు పులిలానే వ్యవహరిస్తాడు, పులి కంటే భయంకరంగా కనిపిస్తాడు. ఆ మద్యం మత్తు అలాంటిది భయ్యా. అయితే ఓ మనిషి మద్యం మత్తులో ఊగుతూ తూలుతూ కనీసం నడక కూడా సరిగా రాని పరిస్థితుల్లో అలా తాగుతూ రోడ్డుపైకి వస్తున్న టైంలో అతని ఎదురుగా ఒక పెద్ద పులి కనిపించింది. మనోడు బాగా తాగినాడుగా, పెద్ద పులిని కూడా పిల్లి అనుకున్నాడేమో, కాకపోతే కాస్త సైజు ఎక్కువ అనుకున్నాడేమో. భయం లేకుండా, ఏమాత్రం భయపడకుండా, అసలు అతనికి తెలిస్తేగా తాగిన మత్తులో అది పులో పిల్లో కుక్కో అతనికి ఏం తెలియదు. ఆ పులి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆ పులి దగ్గరికి వెళ్ళి దాని తల నిమిరాడు. దాని చిన్న పిల్లిలానే బిహేవ్ చేశాడు. దానికి తన దగ్గర ఉన్న మందు బాటిల్లోంచి కొంచెం మందు పోసే ప్రయత్నం చేశాడు. ఆ పులి అతనిపై ఎలాంటి ప్రతిఘటన చూపలేదు, అతనిపై ఎలాంటి దాడి చేయలేదు. అలా దానికి కొద్దిసేపు మందు పోసాడో పోయించాడో, అది తాగిందో లేదో తెలియదు, కానీ కొద్దిసేపు అక్కడ కనీసం 10 నిమిషాలు ఆ పులితో గడిపి అలా ఎక్స్క్యూజ్ మీ అంటూ మళ్ళీ ఊగుతూ తూగుతూ ముందుకెళ్ళిపోయాడు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. చాలామంది ఇవి వైరల్గా అవుతున్నాయి. ఈ వీడియోను ఏఐ వీడియో అనుకుంటారు, కానీ అది ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ అట. అతని పేరు raju patel. అతను కార్మికుడు, చెప్పాలంటే పెద్ద మందుబాబు. pench tiger రిజర్వ్ ఏరియాలో ఉన్న గ్రామంలో ఉంటాడు. అక్కడ ఆ రిజర్వ్ ఏరియా నుంచి ఓ పెద్ద పులి బయటికి వచ్చింది, తప్పించుకొని బయటకు వచ్చింది. పక్కనే ఉన్న గ్రామంలో హల్చల్ చేస్తుంది. అందరూ తలుపులు మూసేసుకున్నారు, ఎవరు బయటికి రావట్లేదు. అంతా భయం భయం వాతావరణం. అందరూ కిటికీలోంచి చూస్తున్నారు ఆ పులి ఎటువైపు వెళ్తుందోనని. కానీ ఈ మహానుభావుడు అలా మెల్లగా నడుచుకుంటూ వచ్చి ఆ పులి దగ్గరికి వచ్చి ఆ పులిని కాస్త ఓదార్చినట్టు చేసి దాని తల నిమిరి దానికి మందు పోసే ప్రయత్నం చేశాడంటే ఎంత గ్రేట్ భయ్యా. అమాయకత్వమో భయమో తాగిన మత్తో, కానీ 10 నిమిషాలు ఆ పులితో గడిపాడు. ఇప్పుడు ఈ సీసీ ఫుటేజ్ అటవీ శాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. ఆ పులిని ట్రాంక్విలైజ్ చేసి, అంటే అటవీ శాఖ అధికారులు అక్కడికి వచ్చి దానికి మత్తు మందిచ్చి దాన్ని అదుపులోకి తీసుకున్నారు, మళ్ళీ అడవికి తరలించారు. కానీ ఇతడు మాత్రం వైరల్ అయిపోయాడు. పులి దగ్గరికి వెళ్ళి దాని తల నిమిరి దానికి మందు పోసి అది తాగిందో లేదో కానీ 10 నిమిషాలు దాంతో గడిపి అలా ఎక్స్క్యూజ్ మీ అంటూ వెళ్ళిపోయాడంటే ఇప్పుడు ఇతను చాలా వైరల్ అవుతున్నాడు. అవును, raju patel ఇప్పుడు వార్తల్లో వ్యక్తిగా మారిపోయాడు.